రక్షణ దీక్షకు విచ్చేసి మద్దతు తెలియజేస్తున్న మీ అందరికీ, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, ప్రత్యేకించి సిపిఐ సీనియర్ నాయకులు జల్లి విల్సన్ గారికి, మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు why Venkateswararao, Baburao, Venkateswarlu, అలాగే రాష్ట్ర సభ్యులు సుబ్బారావు గారు, అశోక్ గారు, ఇక్కడ మాల్యాద్రి గారు, వివిధ సంఘాల నాయకులు అందరూ ఉన్నారు. మీ అందరినీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక ముఖ్యమైనటువంటి రాష్ట్ర స్థాయిలో ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ రణరంగంలో అత్యంత నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి, నిరాదరణకు గురవుతున్నటువంటి ఒక ముఖ్యమైన సమస్యని రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకురావటానికి మనం ఈ ఆదివాసీ జనరక్షణ దీక్షను విజయవాడలో పెడుతున్నాం. నిన్న ఈరోజు మన ఏజెన్సీ మన్యం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఉన్నటువంటి మొత్తం అరకు పార్లమెంటు నియోజకవర్గ ప్రాంతం అంతా కూడా రాజ్యాంగంలోనే 5వ షెడ్యూల్లో ఉంది. రాజ్యాంగంలో 5వ షెడ్యూల్లో ఉన్న ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి, ప్రత్యేక హక్కులు ఉన్నాయి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రత్యేక హక్కుల్ని ఒక పథకం ప్రకారం కుట్రపూరితంగా కాలరాసి పారేస్తున్నారు. గిరిజనులందరినీ కూడా బలవంతంగా ఏదో రకంగా వాళ్ళందరూ వాళ్ళే అక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోయేటట్టు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఆ భూములు, ఆ అడవులు, ఆ మైనింగ్, అక్కడ ఉన్నటువంటి సర్వ సంపదలను, అత్యంత విలువైనటువంటి సంపదని బడా కార్పొరేట్ కంపెనీలకి, ప్రత్యేకించి అదాని లాంటి వాళ్ళకి అప్పచెప్పడానికి ఒక కుట్రపూరితంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పటికే అల్లూరి సీతారామరాజు జిల్లాలో హైడల్ ప్రాజెక్టులు, పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టు పేరుతోటి కొన్ని వేల ఎకరాలని గ్రామ సభలు లేవు, వాళ్ళ అనుమతి లేదు, ప్రజలకు చెప్పలేదు, వాళ్ళందరూ వాళ్లే పోయి భూములన్నీ కూడా సర్వే చేసి తీసేసుకుని అంతానికి ఒప్పచెబుతున్న పరిస్థితి కనిపిస్తున్నది. విజయనగరం నుంచి రాజమండ్రి వరకు ఏజెన్సీని కలుపుతూ పెద్ద హైవే వేస్తున్నారు. గతంలో మనం చూస్తుంటాం, మీరు ఎవరైనా చూస్తే అల్లూరి సీతారామరాజు సినిమాలో రోడ్లు వేయటానికే ఆ రోజు ప్రారంభమైంది అల్లూరి సీతారామరాజు తిరుగుబాటు. ఆ రోజు రోడ్లు అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదను తరలించడానికి బ్రిటిష్ వాళ్ళు కుట్రపూరితంగా చేస్తే, ఈ రోజు అక్కడ ఉన్న మైనింగ్ సంపదని తరలించడానికి హైవే వేస్తున్నారు. అక్కడ ఊళ్ళకు రోడ్లు లేవు. నేను చాలా గ్రామాల్లో చూశాను, చిన్న చిన్న నదులు దాటడానికి కూడా ఒక ఆనకట్ట, మామూలు ఫ్లైఓవర్లు కూడా కాదు, ఆ నదికి అటు ఇటు చట్టాలు, ఆనకట్టలు, ఇటువంటి మన బ్రిడ్జి కట్టడానికి కూడా 50 కోట్లు 100 కోట్లతో అయ్యేటువంటి బ్రిడ్జి కట్టడానికి కూడా పైసలు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అదానీ కోసం హైవే వేసి దాదాపు 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. ఎవరి కోసం అండి ఇది? వాళ్ళని ఉద్ధరించడానికా, వాళ్ళని నాశనం చేయడానికా? ఈరోజు ప్రతి ఆదివాసీ ప్రాంతంలో డిగ్రీలు, డిప్లొమా హోల్డర్లు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు, ఇప్పుడు మన పక్కన ఇక్కడ కూర్చున్న దీక్షలో కూర్చున్నటువంటి ఇక్కడ అశోక్, పులి అశోక్, ఆయన నిరుద్యోగి గ్రాడ్యుయేట్.
ఏమో గ్రాడ్యుయేటే, సర్పంచ్గా ఉన్నది మన నాగమణి సర్పంచి. యంగ్స్టర్స్ వీళ్ళకి ఉద్యోగాలు లేవు. ఇప్పుడు 6100 డిఎస్సి, మన యువజన సంఘాలు మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని అంటారు. ఇంకా ఏమైనా పెద్ద పేరు ఉంటే పెట్టచ్చు, దగా బొగా ఏదో ఒకటి. ఆ దగా డిఎస్సిలో కూడా వీళ్ళకి పేరు కూడా పెట్టలేదు. 534 పోస్టులు ఉంటే ఆ రెండు జిల్లాల్లో అందులో 38 మాత్రమే ఏజెన్సీ యూత్కి రిజర్వ్ చేశారంటే అంత అన్యాయం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. 1960లో 70లో ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఆనాటి ప్రభుత్వం చేసిన అన్యాయాలు, అకృత్యాలు, అఘాయిత్యాలకు వ్యతిరేకంగానే పెద్ద ఎత్తున తిరుగుబాటు జరిగినాయి. నక్సలిజం పుట్టడానికి కూడా అదే మూల కారణం. ఈరోజు నక్సలిజాన్ని అణిచివేస్తామని చెప్పని ఉపాలని చట్టాలు తెచ్చి ఎవరు ప్రశ్నించినా, ఎవరు ఆందోళన చేసినా నక్సలైట్లు, అర్బన్ నక్సలైట్లు లేకపోతే అటవీ నక్సలైట్లు ముద్రేసి కాల్చి అవతల పడేస్తున్నారు. అంటే మరొకసారి ఏజెన్సీ ప్రాంతాన్ని అశాంతి నిలయంగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తారు. జీవో నెంబర్ 3 ఉంది, ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి 5వ షెడ్యూల్ ప్రాంతంలో 100కి 100% ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వాలి ట్రైబల్స్కి. దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది సాంకేతిక లోపాలతోటి. కానీ ఇంతవరకు దాని మీద ఆ కేసుని మరలా పునఃపరిశీలించి దాని 5వ షెడ్యూల్ ప్రకారం చట్టం చేయాలి, రాష్ట్రపతి ఆమోదానికి పంపాలి, జీవో చాలదు. ఈ పాటికి చట్టం చేసి ఉండొచ్చు. స్పెషల్ డిఎస్సి పెట్టమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు గిరిజన సంఘాలు. చట్టం చేసి స్పెషల్ డిఎస్సి పెడితే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి వస్తాయి, కనీసం 500 ఉద్యోగాలను వస్తాయి. అవే తక్కువ. అక్కడ ఆ భాష, మాతృభాష వాలంటీర్లు ఉన్నారు, 5,000 ఇస్తారు వాళ్ళకి, టీచర్ ఫుల్ టైం పనిచేస్తారు. వాళ్ళ ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేయటం లేదు. ఈ రకమైనటువంటి అన్యాయాలు యూత్కు జరుగుతూ ఉంది. అక్కడ అన్ని యూత్ని ముంచేస్తున్నారు, నిలువునా ముంచేస్తారు చదువుకున్నటువంటి యూత్ని. గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం, నా ఎస్టీ, నా ఎస్టీ, ఎస్సీ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘాలు తీస్తుంటాడు. దీర్ఘాలు తీయటం కాదు, వాళ్ళ దీర్ఘకాలం ఉపయోగపడే పని ఏదైనా చేయండి. మాటలు కాదు, వాళ్ళు వారి జీవితాలు బాగు చేయడానికి ఉద్యోగాలు ఇస్తే దీర్ఘకాలం సంతోషంగా ఉంటారు. అప్పుడు నా ఎస్సీ నా ఎస్టీ అంటే సంతోషిస్తారు, ఎవరైనా అప్రిషియేట్ చేస్తారు. వాళ్ళ భూములు ఇప్పుడు పోడు భూములు 2006 అటవీ సంరక్షణ చట్టం ప్రకారం అంత ఇప్పటి వరకే పోడు చేసిన భూములు అంటే పట్టాలు ఇవ్వాలి. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పట్టాలు ఇచ్చారని అడుగుతున్నాను నేను. ఎంతమందికి భూమి మీద హక్కు కల్పించారు అటవీ హక్కుని? ఈరోజు ఖాళీలు చేయిస్తున్నారు, మీకు పట్టాలు లేవు, ఖాళీ చేసి వెళ్ళిపోవాలని చెప్పి పోడు భూములోంచి ఖాళీ చేయించి పంపిస్తున్నారు, వాళ్ళకి పేదకాలు చేస్తున్నారు. న్యాయం అని చెప్పని అడుగుతా ఉన్నాం. ఈయన అనేక కార్యక్రమాలు పెట్టాడు. 30 లక్షలు ఒకేసారి పట్టాలు ఇచ్చేస్తున్నాను, ఇళ్ల స్థలాలు ఇచ్చాను, సెంట్ ఇచ్చాను, 5 సెంట్లు ఇచ్చాను, ఈ రకంగా పోసుకోలు కబుర్లని చెబుతున్నారు. మరి అక్కడ చట్ట ప్రకారం, అటవీ సంరక్షణ చట్ట ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన పోడు భూములకి ఎందుకు పోడు పట్టాలు ఇవ్వటం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నాం. దానికోసం కార్యక్రమం పెట్టరా, దానికోసం పథకం పెట్టరా, దానికోసం మీరు ఆ ప్రాంతాన్ని విజిట్ చేయరా అని చెప్పి అడుగుతున్నాను.
అలాగే ఈరోజు మనందరికీ తెలుసు, పోలవరం ప్రాజెక్ట్ అంటే చాలామంది డ్యామ్ అనుకుంటుంటారు. మన ఆందోళన తర్వాత ఇది డ్యామ్ కాదు, అసలు సమస్య గిరిజనుల పునరావాసం అనే విషయం మన రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు అన్ని అనివార్యంగా పునరావాసం గురించి మాట్లాడుతున్న పరిస్థితిని మన ఉద్యమం తీసుకొచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ఈరోజు bjp ప్రభుత్వం పార్టీ, bjp పార్టీ వాళ్ళు ఎన్నికలు రాగానే వాళ్ళ రాష్ట్ర కేంద్ర పార్టీలు ఆన్లైన్లో సోషల్ మీడియాలో పోస్టర్లు తయారు చేసి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. గూగుల్, ఫేస్బుక్ ఇట్లా అడ్వర్టైజ్మెంట్లు. ఏమిటి అడ్వర్టైజ్మెంట్? పోలవరం జాతీయ హోదా ఇచ్చారట వీళ్ళు. సిగ్గుందని అడుగుతున్నాను bjp వాళ్ళకి. అబద్ధాలు చెప్పడానికి కూడా అంతు పొత్తు ఉండాలి. జాతీయ హోదా వీళ్ళు ఇచ్చారా? జాతీయ హోదా రాష్ట్ర విభజన చట్టంలో హక్కుగా ఉంది. చట్టం వీళ్ళు అధికారంలో రాకముందు విభజన చట్టం ఆమోదించబడింది పార్లమెంట్లో. పార్లమెంట్ ఆమోదించిన విభజన చట్టంలో పోలవరానికి జాతీయ ప్రాజెక్టుగా ప్రకటిస్తామని చెప్పుంది. వీళ్ళు అధికారంలోకి చేయాల్సిన జాతీయ ప్రాజెక్టు ప్రకటించిన తర్వాత దానికి అవసరమైన ఖర్చునంతా కూడా వాళ్ళు భరించాలి. 55,000 కోట్ల ఖర్చు అయితే దానికి తాజా అంచనా. ఇప్పటికి కూడా అంచనాలు ఆమోదించలేదు. అందులో 33,000 కోట్ల రూపాయలు పునరావాసానికి ఇవ్వాలి. పునరావాసానికి సమస్య లేదు, అది మా బాధ్యత కాదని తప్పుకున్నారు. లక్షలాది గిరిజన కుటుంబాలకు పునరావాసం కల్పించకుండా బాధ్యతను తప్పించుకొని డబ్బులు ఇవ్వకుండా ఈరోజు సిగ్గు లేకుండా పోలవరం ప్రాజెక్టు నేనే జాతీయ ప్రాజెక్టు ప్రకటించామని చెప్పుకుంటున్నారంటే వీళ్ళను ఉరి తీసిన ఈ పార్టీని తప్పు కాదని చెప్పి అనుకుంటున్నాం. ఇలాంటి అబద్ధాల కోరు ప్రభుత్వాలకి పార్టీలకు ఓటేయాలి జనం చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు వాళ్ళు 70% తెలుగుదేశం చెప్తున్నారు, మా హయాంలోనే 70% పూర్తి అయిపోయిందని. ఇది ఒక పచ్చి అబద్ధం. 70% ఎక్కడ పూర్తయింది? తెలుగుదేశం వాళ్ళు అడుగుతున్నారు, రండి మీరు ఇంజనీరింగ్ నిపుణులు ఉన్నారు కదా, రండి, ఎవరెవరు వస్తారో చర్చిద్దాం. 75% ఎక్కడ పూర్తయింది? డ్యామ్ పూర్తయితే పూర్తయిపోయినట్టానా? మీకు అంతర్జాతీయ న్యాయసూత్రాలు తెలియదా? ప్రాజెక్ట్ ఏంటో అర్థం తెలియదా మీకు? పోలవరం ప్రాజెక్టు పూర్తి అవటం అని అంటే డ్యామ్ ఒక్కటి కాదు, డ్యామ్ అందులో 1/3, 2/3 పునరావాసం. పునరావాసం పూర్తి కాకపోతే డ్యామ్ పూర్తయినట్టు కాదు, ప్రాజెక్టు పూర్తయినట్టు కాదు. ప్రాజెక్టు వేరు, డ్యామ్ వేరు. ఈ యాక్చువల్ ప్రాజెక్టు పూర్తయింది 22%, మొత్తం 22%. అందులో 11% పునరావాసానికి ఇచ్చారు. 1,06,000 కుటుంబాలు ఈరోజు పునరావాసానికి అర్హమైన అంటే 220 గ్రామాల్లో ఈరోజు 22,000 కుటుంబాలకు మాత్రమే పునరావాసం కల్పించి, అది కూడా 1.5 లక్షల ఎకరాకి పరిహారం, 6.5 లక్షల రూపాయలు R&R package ఇచ్చి చేతులు దులుపుకుంటారా? జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు?
పోయినసారి వరదలు వచ్చినప్పుడు సంవత్సరం క్రితం R&R ప్యాకేజీని 10 లక్షలు చేస్తాను, 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరికి అప్లై చేస్తాను, భూమి పరిహారం 1.5 లక్షల నుంచి 5 లక్షలు చేస్తాను అన్నాడు. 50 కుటుంబాలకు ఇచ్చాడు. 1,06,000 కుటుంబాలుంటే 50 కుటుంబాలకు ఇచ్చాడండి. ఇచ్చి నేను ఫోటో వేసేసుకొని ప్రచారం చేసుకొని అందరికి ఇచ్చానని చెప్పి చెబుతున్నా. మోసం చేయటం కదా, దగా చేయటం కదా, ఈ రకంగా పోలవరం నిర్వాసితుల్ని ముంచి అబద్ధాలు చెప్పి ఈ రకంగా మోసం చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అందుకని ఈరోజు పోలవరం నిర్వాసితులకి పోయిన సంవత్సరం మా ఆందోళన తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత 3 నెలల్లో సర్వే పూర్తి చేసి అందరికీ పరిహారం ఇచ్చేలాగా చూస్తా ఉన్నారు. ఇంతవరకు సర్వేనే లేదు, ఇచ్చిన మాట మీద కూడా నిలబడలేదు. అందుకని పోలవరం గురించి మాట్లాడే హక్కు తెలుగుదేశానికి, వైసీపీకి, bjp కి వీళ్ళకి లేదు. వీళ్ళు రాష్ట్రాన్ని ముంచేస్తున్నారు. ఈరోజు ఆ పరిస్థితి ఏంటి? పోలవరం ప్రాజెక్ట్ డ్యామ్ పరిస్థితి, అక్కడ గైడ్ వాళ్ళు కూలిపోయింది, గైడ్ వాళ్ళు కూలిపోయింది. దానికి ఎవరు కారణం ఎంతవరకు తేల్చలే. కాపర్ డ్యాము రంధ్రాలు పడిపోయింది, గ్యాప్స్ అన్ని వచ్చేసి నీళ్లు కొట్టుకుపోతున్నాయి లోడి. ఒక కాపురావు డ్యామ్ కొట్టిన తర్వాత రేపు ఎత్త డ్యామ్ ఎక్కడ ఉంటుంది, దానికి రక్షణ ఏమిటి? అట్లాగే మన వాళ్ళు దానికి రక్షణ వాళ్ళు డయాఫ్రమ్ వాళ్ళు కింద నుంచి ఇసుకలో నుంచి కొట్టుకుపోయింది. ఎవరైనా కాంట్రాక్టర్ కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఈ ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈ డ్యాము జరిగిన విధ్వంసానికి వాళ్ళు బాధ్యత వహించాలి. అట్లాంటి వాళ్ళకి ఉరిశిక్ష చేసినా తప్పు లేదని చెబుతున్నాను. రేపు పొద్దున డ్యాము ఏదైనా అయితే గోదావరి చాలా వరద, ఆగస్ట్ సెప్టెంబర్లో వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. మామూలుగానే ఊళ్ళో ముంచేస్తాయి. గోదావరి 2 జిల్లాలు పోతాయి, పాత 2 జిల్లాలు అడ్రస్ లేకుండా నామరూపాలు లేకుండా పోతాయి పోలవరం కానీ తెగిపోతే. ఎవరు బాధ్యత వహిస్తారు? వాళ్ళు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. వేల కోట్ల రూపాయలు దిగమింగి ఈరోజు కాళేశ్వరం చూస్తున్నాం ఐదు తెలంగాణలో ఓ అని చంద్రశేఖరరావు గారు ఎగరేసుకొని పోయి ప్రచారం చేస్తున్నాడు. జనం బుద్ధి చెప్పారు. ఆ ప్రాజెక్టు కుంగిపోతా ఉంది, నెర్రలిచ్చి పగిలిపోతా ఉంది ఎక్కడికక్కడ. ఇప్పుడు అంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు పోలవరం ఉంది. అది ఇంకా లిఫ్టులు 4-5 చోట్ల ఉన్నాయి. ఒక చోట పోతే ఇంకో చోట, ఒక ముందు తెగితే తర్వాత తర్వాత అన్ని లింకు చైన్ లింక్ లాగా తెగిపోతాయి వరుస పెట్టి. ఇది ఒక్కసారే పోద్ది, ఒక్కసారే పోద్ది. ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? కట్టిందే కంటి తుడుపు కట్టి మొత్తం దిగమింగేశారు. ఇసుకేసి కట్టినట్టున్నారు చూస్తుంటది, ఇసుకేసి కట్టినట్టున్నారు తప్ప శాస్త్రబద్ధంగా కట్టినట్టు అనిపించడం లేదు. ఇది కాళేశ్వరాన్ని మించిన కుంభకోణం. దీని మీద విచారణ జరిపి గోదావరి జిల్లా ప్రజల్ని, ఏజెన్సీ ప్రజల్ని ఆదుకోవాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి. లేకపోతే వాళ్ళకి ఇది ఉండదు, పుట్టగతులు ఉండవని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే పోలవరం మా జాతీయవాదాన్ని ఒకరంటే, 70% పూర్తి చేసి ఒకరంటే, మొత్తం పూర్తి చేసామని ఒకరంటే, అంటే ప్రజల యొక్క శవాల గుట్టల మీద పేలాలు ఏరుకొని తినేటువంటి రకాలుగా కనిపిస్తున్నారు వీళ్ళు. పోలవరం అవ్వలేదు, పోలవరానికి అన్యాయం జరిగింది, గోదావరి జిల్లాలకు అన్యాయం జరిగింది, ఏజెన్సీ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, గిరిజనులకు అన్యాయం జరుగుతుంది. అందుకని దీని మీద విచారణ జరిపించి మొత్తం ముందు పునరావాసానికి నిధులు ఇవ్వండి, ఆ తర్వాత మొత్తం ప్రాజెక్టు డ్యాముని కట్టి పూర్తి చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మూడు అంశాలు ప్రధానంగా తీసుకొని ఈరోజు ఇక్కడ ఆదివాసీ జనరక్షణ దీక్ష పెట్టాం. ఇది ఆదివాసీ సంఘాలు ప్రజలు చేస్తున్న పోరాటానికి సంఘీభావం. రేపు ఏజెన్సీ బంద్ జరగబోతున్నది. నిన్న ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో ఐటీడీఏ దగ్గర దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ గిరిజన యూత్ ఇందులో పాల్గొంటున్నారు, రైతులు పాల్గొంటున్నారు, ఆదివాసీ మహిళలు పాల్గొంటున్నారు. ఇక్కడ ఈరోజు ఈ దీక్షలో నాతో పాటు జరుగుతున్న ఆదివాసీ జనరక్షణ దీక్షలో వెంకటేశ్వర్లు మన పార్టీ రాష్ట్ర నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. అలాగే నాగమణి మన గ్రామ సర్పంచి, ఇక్కడ లక్ష్మి కారం లక్ష్మి ఇక్కడ మన ఎంపీపీ అధ్యక్షురాలు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు విఆర్పురం అక్కడి నుంచి ఇక్కడ ప్రతినిధులుగా వచ్చారు. ఇక్కడ అశోక్, పులి అశోక్ యువకుడు, యువజన నాయకుడు, అలాగే మన విద్యార్థి నాయకుడు, రాష్ట్ర విద్యార్థి సంఘం నాయకులు అశోక్, ఏ అశోక్, వీళ్ళందరూ కూడా మేము ఇక్కడ ఈరోజు ఈ దీక్షలో పాల్గొంటున్నాము. వారందరినీ కూడా అభినందిస్తూ మాకు సంఘీభావంగా వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియాకు కూడా అభినందనలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.
సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ ఆదివాసీ జనరక్షణ దీక్ష చేస్తున్నాము.
కూడా డిఎస్సిని చాలా న్యాయబద్ధమైన ఎందుకంటే ఆ ప్రాంతం
దీనికి ముందుగా నిన్న ఈరోజు 2 రోజుల పాటు ఏజెన్సీలోని ఐటీడీఏ ఆఫీసులు అన్ని చోట్ల సిపిఎం ఆధ్వర్యంలోని ఈ దీక్షలు కూడా అక్కడ స్థానిక నాయకత్వం కూర్చున్నది.
కోస్టల్ పరిస్థితి ఆదివాసుల విద్యావంతులతో నిరుద్యోగులతో పరిస్థితి చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది.
రేపు ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఏజెన్సీ బంద్ కూడా జరగబోతున్నది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి, ఇది దగా డిఎస్సి అని ఈ పాటికే ప్రజలందరికీ తెలిసిపోయింది.
అది చేయాలి కూడా. అలానే
ఈ దగా డిఎస్సిలో కూడా ఏజెన్సీ ప్రాంతంలో 543 పోస్టులు అనౌన్స్ చేస్తే అందులో గిరిజన యూత్కి 38 పోస్టులు మాత్రమే ఇచ్చారు.
జీవో నెంబర్ 6 పైన ముఖ్యమంత్రి మీద బాధ్యతకు రావాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అప్పుడు అన్ని విధాలుగా కూడా న్యాయం జరుగుతుంది.
ఇంతకన్నా అన్యాయం లేదు. జీవో నెంబర్ 3 ప్రకారం ఇది రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ఉన్నది, వాళ్ళకి ప్రత్యేక హక్కు ఉన్నది.
ఇంకా ఆదివాసీల యొక్క 2%
దాని ప్రకారం 100కి 100 పాళ్ళు రిజర్వేషను ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళకి ఇవ్వాలి.
కానీ సరైనటువంటి న్యాయబద్ధమైనటువంటి పరిస్థితి అనేది మార్కెట్
ఇవ్వకపోగా మొత్తం 534 38 పోస్టులు అంటే ఈరోజు వందల వేల మంది ప్రతి ఊళ్ళో అక్కడ యూత్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, 2 ఏళ్ల నుంచి ట్రైనింగ్ కోచింగ్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఈ సంపత్తులకి దోపిడీ దారుణంగా ప్రాంతాన్ని ముఖ్యంగా ప్రాంతాల్లో ఈ అదానీ అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు దాచి
వాళ్ళు తీవ్ర నిరాశకు లోనవుతున్నారు. ఇక్కడ గిరిజన ఏజెన్సీ ప్రాంతంలో 1960-70 లాగా తిరిగి మరలా అశాంతి నెలకొంటే దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. అందుకని మొత్తం పూర్తి స్థాయి ఉద్యోగాలు వాళ్ళకి కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
లాంటి నల్లనోట్లతోటి ఇవాళ ఈ ప్రాంత అభివృద్ధికి ఏమాత్రం పరిస్థితి అనేది విద్యలో కానీ వైద్యంలో
అలాగే ఈరోజు పోలవరం ప్రాజెక్టుని జాతీయ హోదా మేము ఇచ్చామని bjp వాళ్ళు సంకల ప్రచారం చేస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు.
ఇది ఇంత పచ్చి అబద్ధం, ఇంత పెద్ద దగ ఇంకోటి లేదు.
ఈరోజు ప్రతి పేపర్లో చూస్తా ఉన్నాం. గర్భిణీ స్త్రీలు మైదాన ప్రాంతం
జనాన్ని చెవులో పూలు పెట్టి మోసం చేయటువంటి ఇది 2014 రాష్ట్ర విభజన చట్టంలోనే దీనికి జాతీయ హోదా వచ్చింది.
అనేది ఈ రోజుకి ఈ ప్రభుత్వాలు
వీళ్ళు అధికారంలోకి వచ్చాక ఈ ప్రాజెక్టు కావాల్సిన నిధులు ఇవ్వలేదు. ముఖ్యంగా పునరావాసానికి 33,000 కోట్లు అవసరమైతే 500 కోట్లు ఇచ్చి మాది కాదు దీనికి పని మీదే మీరు చూసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేసి బాధ్యతని తప్పుకొని ఈరోజు ప్రాజెక్టు పూర్తి కాక ఎప్పుడు పూర్తవుతుందో తెలియక అది ఎప్పుడు తెగిపోయి మొత్తం గోదావరి జిల్లాను ముంచేస్తుందనే ప్రమాదం కూడా వచ్చి మెత్తమైన పడింది. కాంట్రాక్టర్లతో లాలూచిపడి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంత్రులు వాటాలు పుచ్చుకొని ఈరోజు ఈ పోలవరాన్ని నిండా ముంచేశారు. నీళ్లల్లో మునగవుతున్నటువంటి నిర్వాసితుల అది మునిగిపోతుంది, కింద వాళ్ళు కూడా మునిగిపోతారు రేపు ఆ డ్యామ్కి ఏదన్నా అయితే. తెలంగాణలో కాళేశ్వరం కన్నా కూడా అతిపెద్ద కుంభకోణం ఈరోజు పోలవరం కుంభకోణం. దీని మీద విచారణ లేదు, తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు లేవు, డబ్బులు తిరిగి రాబట్టం లేదు. మరలా కేంద్ర ప్రభుత్వం 2,000 కోట్లు, పునరావాసానికి 500 కోట్లు కూడా ఇవ్వన్నాడు. కాంట్రాక్టర్లకు 2,000 కోట్లు వాళ్ళు చెడగొట్టిన పనికి వీళ్ళు ఇస్తారట. అంటే ఎంత వాటా వచ్చింది కేంద్రానికి, కేంద్ర మంత్రులకి, ఎంత మెక్కారు మీరు అని అడుగుతున్నాను. అందుకని కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ అవినీతి మీద కాంట్రాక్టర్లతో లాలూచి కూడా కొమ్మక్కై పోలవరాన్ని నాశనం చేయటం మీద విచారణ జరగాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే పోడు భూములు అటవీ సంరక్షణ చట్టం కేంద్ర ప్రభుత్వం వామపక్షాల మద్దతుతో ఉన్నప్పుడు యూపీఏ తెచ్చింది. దాని ప్రకారం 2006 వరకు ఉన్న పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. కానీ ఈ 5 ఏళ్లలో ఒక్క ఎకరా కూడా ఇవ్వాల. కాబట్టి ఆదివాసీలకు నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘాలు చేసి మాట్లాడటం తప్ప వాళ్ళకి న్యాయం జరగటం లేదు. అందుకని ఏజెన్సీ ప్రాంత ప్రజల్ని మొత్తం రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకొచ్చి ఏజెన్సీకి న్యాయం చేయాలి. ఏజెన్సీకి న్యాయం చేస్తే అన్రెస్ట్ రాకుండా ఉంటుంది, అప్పుడు రాష్ట్రం కూడా ప్రశాంతంగా ఉంటుంది. దీనికి ఈ విషయాన్ని మేల్కొల్పడానికి మేము ఈరోజు ఈ దీక్ష చేస్తున్నాము. ఈ ప్రజలందరూ కూడా దీన్ని బలపరచాలి, అండగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.